కార్తీక అమావాస్యకథ. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. కార్తీక అమావాస్య కార్తీక మాసంలో చివరి రోజు. ఎంతో పవిత్రమైన ఈ రోజు కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథ వింటే చాలు జన్మజన్మల నుండి వెంటాడిస్తున్న ఎలాంటి పాపాలైనా పోతాయి. కోటి జన్మల పుణ్య ఫలితంతో పాటు కుబేరులు అవుతారు. ఓసారి సూత మహాముని మహర్షులకు ఇలా చెప్పటం ప్రారంభించాడు. కార్తీక మాసానికి మించినది మరి ఒకటి లేదు. పాపాలన్నీ పోవాలన్న, దుఃఖాలు తీరాలన్న, కష్టాలు తీరాలన్న కార్తీకమాసంలోనే సాధ్యం. ఈ మాసంలో శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపాన్ని వెలిగించిన వారు, ఉపవాసాన్ని చేసిన వారు శివ సన్నిధాన్ని పొందుతారు అని కార్తీక పురాణం వివరిస్తుంది. కార్తీక మాసంలో ఏమీ చేయలేనివారు గోగును పూజించిన అది కూడా చేయలేని స్థితి ఉంటే రావి చెట్టును మర్రి చెట్టును పూజిస్తే చాలు, వ్రతాన్ని సంపూర్ణంగా చేసిన ఫలితం దక్కుతుంది. సూత మహాముని చెప్పినది విని మహర్షులు ఇలా అన్నారు. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉండగా ఒక పనిమీద దేవతలందరూ వెళ్లి వారి ఏకాంతాన్ని భంగం కలిగిస్తారు. పార్వతీదేవికి కోపం వచ్చి మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా పడి ఉండండి అని శపించింది. పార్వతీదేవి పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరునితో సహా దేవతలందరూ వృక్షాలుగా మారాల్సి వచ్చింది. ఈ విధంగా దేవతలందరూ వేరు వేరు వృక్షాలుగా మారితే శ్రీమహావిష్ణువు రావి చెట్టుగాను మహాశివుడు మర్రిచెట్టుగాను మారారు. ఇలా రావి మర్రి చెట్టుగా మారిన శివకేశవులు కాబట్టి రావిమర్రి చెట్లకు అంతటి పవిత్రత కలిగింది. వీటిల్లో రావి చెట్టు శని దృష్టికి సంబంధితమైనది కారణంగా శనివారం రోజు మాత్రమే పూజనీయమైంది. శని ఆదివారం రోజు తప్ప ఇతర వారాల్లో రావిచెట్టును తాకరాదు సుమా అని సూతమహముని చెప్తాడు. ఇదంతా విన్న ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్లు ఎందుకు శనివారం మాత్రమే పూజనీయమైంది, మిగిలిన రోజుల్లో ఎందుకు అంటుకోకూడదు అని ప్రశ్నించారు. దానికి సూత మహాముని ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మథనం జరిగినప్పుడు అనేక వస్తువుల్లో లక్ష్మీదేవిని కౌస్తభాన్ని శ్రీహరిని సమర్పించి తక్కిన సంపదలంతా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. కాని లక్ష్మీదేవి శ్రీమహావిష్ణువుతో ఇలా అంటుంది. దేవా, నాకన్నా పెద్దది మా అక్కయ్య ఉంది. ఆ జ్యేష్ఠాదేవి పెండ్లి కాకుండా చిన్న కుమార్తెనైనా నేను పెళ్లి చేసుకోవడం సరికాదు అంటుంది.
ముందు జ్యేష్ఠదేవి వివాహం గురించి ఆలోచించమని కోరుతుంది. దానికి శ్రీమహావిష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠదేవుని ఇచ్చి వివాహం చేశాడు. ఆ విధంగా ఉద్దాలప్పుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకువెళ్లాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నాడు. నిరంతరం ధూప దీప నైవేద్యాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి ఇంత శుభ్రంగా ఉంటే ఎలా అని జ్యేష్ఠదేవి దుఃఖిస్తూ, నాదా, నాకు ఈ చోట సరిపడదు. శుభ్రంగా ఉన్నచోట వేదాలు చదివే దగ్గర, అతిథి సత్కారాలు జరిగే దగ్గర, యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించను. అదేవిధంగా ప్రేమ గల భార్య భర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే దగ్గర, నీతిగా ఉండే వారి దగ్గర, అబద్ధం ఆడని వారి ఇంట యందు, ప్రేమగా మాట్లాడే వారి ఇంటి యందు, గురువులు పూజించే దగ్గర నేను ఉండను అంటుంది. మరి ఎక్కడ ఉంటావు అని ఉద్దాలకుడు అడుగుతారు. దానికి జ్యేష్ఠాదేవి ఏ ఇంట్లో అయితే రాత్రింబవళ్ళు భార్య భర్తలు దెబ్బలాడుకుంటారు, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారు, ఎక్కడైతే వృద్ధులకు మిత్రులకు మంచివారికి అవమానం జరుగుతుందో, ఇంకొక్కరి ధనాన్ని ఆశపడే వారి ఇంట్లో శుభ్రంగా లేని చోట నేను ఉంటాను అంటుంది. ఆ మాటలు విన్న ఉద్దాలకముని బాధపడి, ఓ జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్లు నీకు తగిన నివాసం స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు. భర్త చెప్పింది ఆజ్ఞగా భావించి రావి చెట్టు మొదట్లో కూర్చుని అలానే ఉండిపోయింది. ఎన్ని రోజులు గడిచినా ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోదించసాగింది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణలు చెవిలో పడ్డాయి. అది విన్న లక్ష్మీదేవి మా అక్క ఎందుకు రోదిస్తుంది, ఆమె దగ్గరకు వెళ్ళి రమ్మని శ్రీమహావిష్ణువును కోరింది. వెంటనే శ్రీమహావిష్ణువు ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమెతో ఇలా అంటాడు, ఓ జ్యేష్ఠదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది. పైగా నీకు తోడుగా రావి చెట్టు మొదలలోనే శని దేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండు అంటాడు. దానికి జ్యేష్ఠదేవి నన్ను ఎవరు పూజించడం లేదు అంటుంది. దానికి శ్రీమహావిష్ణువు వారంలో శనివారం రోజు నిన్ను పూజించే వారి వెంట ఎందుకు లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. వారంలో శనివారం రోజు రావి చెట్టును తాగితే అదృష్టం అంటాడు. ఆ విధంగా ప్రతి శనివారం రావిచెట్టు పూజనీయంగా మారింది. ఈ రోజున రావి చెట్టును పూజించే స్త్రీల పట్ల లక్ష్మీదేవి సంతోషించి అనంత సంపదలు కురిపిస్తుందని సూత మహాముని చెప్తాడు.
కాబట్టి శనివారంలో సోమ మంగళ బుధ గురు శుక్రవారాల్లో రావి చెట్టును తాకకూడదు. శని ఆదివారం తాకవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో చివరి రోజు అయిన కార్తీక అమావాస్య రోజు కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథను విన్న చదివిన చెప్పిన జన్మజన్మల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ కార్తీక అమావాస్య గురించి ఒక చిన్న పురాణ కథ ఉంది. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు ఆ మహాశివుడి గురించి ఆరాధన చేశాడు. దానికి ఆ మహాశివుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి పలు విధాలుగా స్తుతించి ఇలా అంటాడు. స్వామి, నేను కడుపేదరికాన్ని అనుభవిస్తున్నాను, భార్యాబిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధ పోయి నా భార్య బిడ్డలకు ఆకలి దప్పికలు గుడ్డకు లోటు లేకుండా దీవించమని కోరుతాడు. దానికి ఆ మహాశివుడు ఇలా అంటాడు. చూడు నాయనా, కార్తిక అమావాస్య రానుంది. ఈరోజున సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటినిండా దీపాలు వెలిగించు. ఆ రాత్రికి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మెల్ల మెల్ల మెరుస్తున్న మీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. బయట చేపట్టిన భరించలేక కార్తిక అమావాస్య అంధకారంలో కూడా ఇటువంటి ప్రకాశాన్ని వెలిగించిన నీ పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నురాలై వెంటనే వరమిస్తుంది అని మహాశివుడు బ్రాహ్మణుడికి చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించాడు. ఇక ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజును ఎంతో సంతోషపెట్టాడు. ఇక రాజు, ఓ పండితుడా, నీకు ఏం కావాలి, ఎంత ధనం కావాలి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు. రేపు కార్తిక అమావాస్య కాబట్టి రేపు నగరంలో ఎవరు దీపాలు వెలిగించరాదు అని ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, ఎంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతావా? సరే, ఈరోజు రాత్రి నగరంలో ఎవరూ కూడా దీపాలను వెలిగించకుండా నేను దండోరా వేయిస్తాను అన్నాడు. రాజు ఇచ్చిన మాట ప్రకారంగా ఆజ్ఞ జారీ చేశాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు చక్కగా దీపాలు వెలిగించాడు. అప్పుడే నగరంలోకి లక్ష్మీమాత అడుగు పెట్టింది. ఆ నగరంలో ఏ ఇంట్లో కూడా ఒక్క దీపం లేదు. కానీ ఒక బ్రాహ్మణుడు ఇంట్లో వైకుంఠానికి వెలుగులు విరజిమ్మే దీపపు కాంతి కనిపించింది. ఇక వెంటనే ఆ ఇంట్లోకి ప్రవేశించాలని లక్ష్మీదేవి ద్వారం దగ్గరకు వెళుతుంది. ఇక బ్రాహ్మణుడు వచ్చింది లక్ష్మీదేవి అని గ్రహించి, అమ్మ, నీవు చంచలమైన అమ్మవు, నీవు నా ఇంట్లోకి వస్తే 3 తరాలు పాటు ఉండాలి, లేదా రావద్దు అంటాడు. ఇక లక్ష్మీదేవి అమ్మవారు ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటానని ఇంట్లోకి వెళుతుంది.
అలా లక్ష్మీమాత ఆ బ్రాహ్మణుడిని ధనవంతుని చేస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజు వెలిగించే దీపానికి అంతటి శక్తి ఉంటుంది. ఈరోజు సాయంత్రం 5:32 నుండి 6:49 మధ్య మీ ఇంట్లో ఇలా దీపాన్ని వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడి మరియు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఈ సమయంలో ఎవరైతే వెలిగిస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టి అష్టైశ్వర్యాలు కలిగిస్తుంది. ఆ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. ఆ ఇంట్లో వారు నిండు నూరేళ్లు జీవిస్తారు. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ కథను విన్న, చెప్పిన, చదివిన జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది.